బీజేపీ వైపే గెలుపు గాలి వీస్తుందని ఆ పార్టీ నాయకులు చేవెళ్ల మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఆదివారం తాండూరు పట్టణం కోకట్ రోడ్డు మార్గంలోని వేకోమ్మ గార్డెన్లో యాలాల మండల బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల నిర్వహించిన ప్రజా ఆశీర్వాద యాత్రకు మంచి స్పందన లభించిందన్నారు. ఏ గ్రామానికి వెళ్లినా బీజేపీ అంటూ అందరూ మద్దతిస్తున్నారని అన్నారు. మూడోసారి మళ్లీ మోడీ ప్రధాని కావాలని యువత జైకొడుతున్నారని అన్నారు. చేవెళ్ల పార్లమెంటు పరిధిలో గెలుపు గాలి బీజేపీ వైపే వీస్తోందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో 3 లక్షల మెజారిటీ ఖాయమన్నారు. ప్రస్తుత ఎంపీ రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వ అండతో రెచ్చిపోయి అక్రమాలకు పాల్పడ్డారని విమర్శించారు. అప్పట్లో కాంగ్రెస్ నేతలకు కూడా మోసం చేశారని ఆరోపించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి రంజిత్ రెడ్డికి సొంత పార్టీ నుంచి గడ్డుకాలం ఉందన్నారు. ఆయనకు గుణపాఠం తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, సీనియర్ నాయకులు నాగారం నరసింహులు, ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, మాజీ ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ కుమార్, మాజీ కార్యదర్శి బంటారాం భద్రేశ్వర్, నాయకులు గాజుల శాంతకుమార్, కౌన్సిలర్ సాహు శ్రీలత, మండల తాండూరు పట్టణ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు రోజుకు భారతీయ జనతా పార్టీకి ఆదరణ పెరుగుతున్న చూస్తా ఉన్నారు. కాబట్టి మన యొక్క విజయం తథ్యమైనటువంటి ఒక సంకేతం మీ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ, కొండ విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, కొండ విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం. మన యొక్క గుర్తు అమ్మ, ఇక సైకిల్, కారు, చేయి కాదుగా. ఇక్కడ నుంచి ఎప్పటికి కూడా మన గుర్తు కమలం పువ్వు గుర్తు, గుర్తుపెట్టుకోవాలి అందరం. మన రామ మందిర నిర్మాణమైన తర్వాత నరేంద్ర మోడీ యొక్క వాతావరణం ఈ దేశం మొత్తం కూడా వీస్తా ఉన్నది. దాంట్లో భాగంగానే మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని స్వయాన మన దేశ ప్రధాని మన ముందుకు అభ్యర్థిగా పంపించారు. కాబట్టి
మహిళలకు ఇటువైపు భోజనాల వ్యవస్థ ఉంది. మీరందరూ కూడా దయచేసి భోజనాలు చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎన్నికల్లో మనకు రాబోయే 13వ తారీఖు రోజు ఓటింగ్ ఉందో, దాంట్లో భాగంగానే ఎన్నికల
దీంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మనము గతంలో ఎన్నో సార్లు కూడా పార్లమెంట్ ఎలక్షన్ లో మన యొక్క ఓటు హక్కును నిర్వహించుకోవడం జరిగింది. కానీ మనము ప్రతిసారి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ మన ప్రాంతంలో ఇటు టిఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏదైతే మోడీ గారు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధానమంత్రిగా ఉంటున్నారో, ఇక్కడ కూడా ఎంపీ అభ్యర్థి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా మనం గెలిపించి పంపినట్లయితే ఏదైతే నిధులు కేంద్రం ద్వారా వస్తాయో అవి ఎంపీ నిధులు మొత్తం కూడా మన గ్రామాల వరకు చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మనము కమలం పువ్వు గుర్తుకు ఓటేసి విశ్వేశ్వరరెడ్డి గారిని అత్యధిక మెజార్టీ యాలాల మండలం ద్వారా ఇవ్వాల్సిందిగా ఇక్కడ ఉన్న ప్రజానీకం పైన అందరిపైన ఉన్నది.
శివసాగర్ కానీ ఇక్కడ జుంటుపల్లి కానీ ఆ నీళ్ళకు మనకు అందుతలేదు. శివసాగర్ అంటే వ్యవసాయదారులకు, కానీ అది ఉష్కే మార్చాకు తయారైపోయింది. ఇక్కడ మన కాగ్నా నది పక్క నుంచి పోతుంది కానీ ఆ నీళ్లు మనకు అందాయంట, అవేమో అటు తీసుకోవద్దంట ముఖ్యమంత్రి ఆయన కాన్స్టిట్యున్సీకి. అతను ఈ కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి కూడా కాగ్నా నీళ్లు ముందు ఇక్కడ ఇచ్చి అక్కడ తీసుకోవాలి. ఎన్నో ఉన్నాయి. కానీ ఈ రోజైతే ఈ మీటింగ్ కొరకు మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అంతా మంచిగా ఉంది. మీరందరూ 5 ఓట్లు తెస్తే చాలు, మాకు 30,000 ఓట్లు, 10 ఓట్లు అంటే అసలు మీ దగ్గర ఉన్నాయి. ఒక్కొక్కరు 5 ఓట్లు తీసుకొస్తే మీరు 6,000 మంది 30,000 ఓట్లు యాలాల్ మండలినే వస్తాయి. తప్పనిసరిగా భారతదేశంలో మోడీ ఉంటాడు, కమలం పువ్వు గుర్తు ఇక్కడ ఉంటారు. ఇక్కడ అవసరం ఎందుకంటే ఆయన పంపించిన బియ్యం ఇక్కడ అందుతున్నారు కానీ కొన్ని పథకాలు అందుతలేవు. ఆయుష్మాన్ భారత్ అది ఇక్కడ అందుతలేదు. అంటే హాస్పిటల్ పోతే, ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షలాది రూపాయలు అక్కడి నుంచి వస్తాయి, అది అందుతలేదు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే పంట ఎండకి ఎండిపోయినా, పంట నష్టమైతే ఎండకి ఎండిపోయినా, లేకుంటే వాన వనగాళ్ళకు నష్టమైనా కూడా అది ఇక్కడ పంట నష్టం వస్తలేదు. అదే కాక ప్రధానమంత్రి ఆవాస్ యోజన అది ఇక్కడ అందుతలేదు. ఉత్తరప్రదేశ్ అందుతుంది, ఎందుకంటే ఆడ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు వేరే ఉన్నాయి. కారు గుర్తుకుంది, చెప్పుదెబ్బ గుర్తుకుంది, కానీ ఇక్కడ అందుతలేదు. ఫసల్ ఆయుష్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇల్లు కట్టేందుకు 3 లక్షల రూపాయలు ఇస్తాడు. ఉత్తరప్రదేశ్ లో 40 లక్షలు ఇల్లు కట్టించిండ్రు. పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో కూడా 20 లక్షల వరకు ఇల్లు కట్టించిండ్రు. ఏదేమైంది, అయిందే తీసుకొని నేను డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అటు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.